నమస్తే అండి. రాజమండ్రి దగ్గర రైల్వే స్టేషన్ దగ్గరలో దూరంలోని మహాకాళేశ్వర ఆలయం అండి. మరో ఉజ్జయిని రాజమండ్రి దగ్గర అండి శివాలయం అండి. నాలుగు వైపుల నందీశ్వరుని శివాలయం గుడి అనేది చాలా చాలా మరో ఉజ్జయినిగా మహాకాళేశ్వర శివాలయం గుడి అండి. చాలా అమో అమోఘముగా నా గుడి మాత్రం చాలా కట్టారండి. చాలా బాగుంది. మనం వెళ్ళగానే అమ్మవారితో మనకి దర్శనం ఇచ్చారండి. నాగసర్పాలతో మనకి దర్శనం ఇచ్చారండి. సుబ్రహ్మణ్య స్వామి శివాలయముతో గుడి మన దర్శనం ఇచ్చారండి. చాలా అద్భుతంగా కట్టించారండి. చాలా బాగుంది గుడి కూడా. మీరు చేసే పనులు కూడా, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన పైన గోపురాలు అనేది చాలా విశిష్టకరమైన ఆలయం అంటుందండి. మనం ఉజ్జయిని ఎలా చూస్తామో ఆలయము, అలాగే మన రాజమండ్రి దగ్గర కూడా ఇది ఒక ఆలయం అండి. అందరూ బా నైట్ టైం కూడా చా నైట్ టైం పగలు కన్నా నైట్ టైం వెళ్తే ఇంకా చాలా బాగుంటుందండి. నేను మార్నింగ్ టైం వెళ్ళి చూశాను, అనుకోకుండా వెళ్ళాను. నాలుగు వైపులు నందీశ్వరుడు ఉంటాడండి. తూర్పు, పడమర, దక్షిణము, ఉత్తరం వైపు నందీశ్వరుడు ఉంటాడు. ఎటువైపు చూసినా, తూర్పు వైపు చూసినా, పడమర వైపు చూసినా, నాలుగు దిక్కుల వైపు చూసినా మనకి నందీశ్వరుడు దర్శనమిస్తాడు. అలాగే శివుడు మనకి దర్శనమిస్తాడండి. చాలా అద్భుతమైన గుడి అనేది. తూర్పు, పడమర, దక్షిణము, ఉత్తరము ఎటువైపు చూసినా మనకి దర్శనమిచ్చారండి. మనం వెళ్ళగానే మనకి పార్వతీశ్వరుడు, పార్వతి దర్శనమిచ్చారండి. నంది అలా నాలుగు వైపుల నందీశ్వరుడు అండి గుడి. కాళ మహాకాళేశ్వరం అనేది ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా మీ తీర్థయాత్ర వెళ్ళినప్పుడు ఈ మహాకాళేశ్వరం రాజమండ్రి వెళ్ళినప్పుడు కంపల్సరీగా గుడి కూడా దర్శించండి. మంగళవారం, బుధవారం సీతారామలాగా ఈ అర్చనలు జరుపుతారండి. అక్కడ పెట్టే ఒకసారి కమిటీ వాళ్ళని కూడా సంప్రదించండి. నాకు మాత్రం చాలా శివ శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారండి. మనం ఎప్పుడు కూడా శివుని ధ్యానించాలి. విజయ గణపతి అండి. విజయ గణపతి ఆశీర్వాదాలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాజమండ్రి దగ్గర కొంచెం ముందుకెళ్తే, రైల్వే స్టేషన్ కొంచెం ముందుకెళ్తే ఎవరైనా అడిగినా కూడా తీసుకెళ్తారండి. మహాకాళేశ్వరం గోదావరి బ్రిడ్జి దగ్గర ఉంటుందండి. వెనకాల గోదావరి బ్రిడ్జి ఉంటుంది. ఆ తర్వాత మేము వలహారి అమ్మవారి గుడికి వెళ్ళామండి. ఇది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. తర్వాత మీకు వలహారి అమ్మవారిని కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ కాకినాడ కొవ్వూరు అండి ఇది.